ఒకప్పుడు ముప్పై నలభై ఏళ్ల క్రితము ఎవరైనా ఇక వాళ్ళ పిల్లను ఇంటికి ఇవ్వాలి అని అంటే, అల్లుడు ఎవరైతే అనుకుంటున్నారో ప్రపోజల్, వాళ్ళ ఇంటికి వెళితే వాళ్ళ బ్యాంకులో డబ్బు ఎంత ఉంది, నగలు ఎంత ఉంది, వాళ్ళ ఇంట్లో ఏముంది అని చూసేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
పిల్లని ఇవ్వాలి అని వచ్చే వాళ్ళకు ఫస్ట్ వెనక కళ్ళంలో దొడ్లో ఇది గడ్డి ఎంత ఉంది అని చూసారు. దాన్ని బట్టి వాడు ఎంత శక్తివంతుడు, ఎంత బలవంతుడు, సో నా నా బిడ్డ ఎంత సుఖంగా ఉండగలుగుతుంది ఇక్కడ అని బేరీ చేసేవాళ్ళు.
ఎంత ఎందుకు అసలు గడ్డి వాముకి పెళ్లి కొడుక్కి సంబంధం?
అంటే మా అప్పుడు మె మెషినరీ లేదు, మెకనైజేషన్ లేదు, అంత పశువులతోనే.
అవును. ఆ!
మా నాన్న ఉన్నప్పుడు ఇరవై నాలుగు జతల ఎడ్లుండేవి, ఇరవై నాలుగు జతలు, నలభై మంది పనిచేసేవాళ్ళు ఉండేటువంటి వాళ్ళు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడంతా మెకనైజేషన్ లేదు కదమ్మా.
అవును.
సో అప్పుడు ఆ పశువులకంతా కూడా గడ్డి కావాలి కదా, అటు ఉన్నటువంటి బర్రెలకు, ఆవులకు, వీటికన్నిటికి కూడా కావాలి కదా.
అవును. అవును. అవును.
ఇప్పుడున్నవి ఎంత, మా నాన్న ఉన్నప్పుడు దాదాపు వందకు పైన ఉండేటువంటివి, ఇప్పుడు తగ్గినాయి.
ఆ! ఆ!